ఏస కూడా బాగా వచ్చే పాములు ఉంటాయి కదా, అయ్యే భయం కొంచెం.
నువ్వు భయపడవు అన్నాను, భయపడుతున్నావా? నాయనా ఎవరు?
నువ్వెంత ధైర్యవంతుడు కదా నువ్వు.
ఆహా, భలే ధైర్యవంతుడు నేనైతే. ఇంకా కలిసినా గాయత్రి,
దేవుడా చేపలు పడి ఉండాలి.
గాయత్రి చూడా ఎలా పట్టినా ఏంది?
ఏమో చూస్తే కదా తెలుసుదా, నువ్వేమో దండి పడి అన్నావు. ఇప్పుడు ఎత్తు చూస్తే కదా ఎన్ని చేపలు పడ్డాయని.
బద్దలు కొట్టిన Gayatri highlight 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 Gayatri అయితే కడ్డ కొట్టిందో.
యా, నేను చేపలు దండి పట్టానే.
ఇదేందో చెప్పండి, బొమ్మడాయి.
ఏందో చెప్పండి, ఏందో చెప్పండి, నా చేతిలో ఏంటి వదిలేస్తే వెళ్ళిపోతాయి. Hi friends, welcome to Palleturu Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేమైతే ఈరోజు మీ ముందుకైతే video అయితే వచ్చేసాం. అది ఏంటంటే మా ఊరికి మా ఊరికి దగ్గరలో ఉంది కదా చిన్న ఏటకాలువ. ఆ ఏటకాలకైతే మళ్ళీ ఒకసారి అయితే మేమైతే ఇక్కడికైతే వచ్చాము. ఇంక ఏటకాలకి ఎందుకు వస్తాం, చేపల కోసమే కదా. ఈ రోజు మా ఇంట్లో చేపలు కూర చేసుకొని తినాలనేసి అయితే చేపలు పడ్డానికైతే మళ్ళీ వచ్చాము. ఈ సూరి వచ్చేక్కడికైతే ఏటకాలు చాలా మారిపోయింది అనమాట. ఎట్లా మారిపోయిందో మీకైతే వీడియో చూపించేస్తాం. ఇప్పుడైతే టైం ఎంత
మొదటిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు టైం అయితే మూడు మూడున్నర అవుతుంది ఫ్రెండ్స్.
అట్లా అవుతుంది.
మొత్తానికైతే పనికి వెళ్ళి అయితే ఇంటికి వచ్చాను. గాయత్రి అయితే ఏదైనా మంచి కూర చేసుకుందని చెప్పింది. ఆ కూర చేసుకునే దాంట్లో నేనైతే మొత్తానికి చేపల కూర చేసుకున్నాను గాయత్రి అన్న. చాలా రోజులు అయింది మన ఛానల్లో కూడా video పెట్టి చేపల video అని చెప్పింది. మొత్తానికి అయితే చేపల video కోసం అయితే అది పనిగా గాయత్రి కూడా మేమైతే రెడీ అయిపోయి ఇక్కడికి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా ఉండబోద్ది ఏందో మొత్తానికి వాళ్ళైతే నేను నేను గాయత్రి వేపిస్తాను. గాయత్రి కూడా
ఈ రోజు చేపలు ఉంటాయా వెళ్ళిపోతాయో తెలుసు కానీ నేను వేస్తా ఉంటా వాళ్ళ.
ఇది చూద్దాం. అంటే నేను వేసినప్పుడు స్టార్ ఒకసారి బాగుండదు, ఒకసారి బాగుండదు అంటుంది అనమాట. అందుకని ఇప్పుడు గాయత్రి వేసినప్పుడు స్టార్ ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. ఇప్పుడు ఫస్ట్
అందరు బాగుపడాలని కోరుకోండి, ఎందుకంటే మా ఆయన ముందు అవమానం అడగకూడదు అనమాట చేపలు ఎట్లా.
కాబట్టి ఏమైపోద్ది ఏమో చూద్దాం ఇప్పుడు వీడియోలో. ఆ ముందుగా అయితే ఇప్పుడు మా మామ అయితే మా కోసం ఒకటి తెచ్చాడు. వాళ్ళ కూడా రెడీ అయిపోయింది,
ఏటకు వచ్చేటప్పుడు ఏటకు కావాల్సిన పరికరాలు కూడా తెచ్చుకుంటారు కదా, అట్లాగే మేము ఈ పొద్దు ఈ రోజు అయితే సన్న చేపల వల్ల తెచ్చుకున్నాను అనమాట.
వాళ్ళ తెచ్చేసాం, తెచ్చుకున్నాం అనమాట.
చిన్న చిన్న చేపలు పడాలనేసి
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే వాళ్ళ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ వల ఇప్పుడైతే తీయము, ఎందుకంటే ఆ నీళ్ళలో పోయినప్పుడు.
ఒక్కసారి నీళ్ళలో తీస్తాను అనమాట.
ఓకే, మొత్తానికి ఇప్పుడు ఎలా ఉంటుంది ఒకసారి కేక్ కట్ చేసుకోండి, ఎందుకంటే గాయత్రి ఇప్పుడు ఎరగదీస్తుంది అనమాట పని. ఇప్పుడు మనం దిగిపోదాం. ఇప్పుడు రా గాయత్రి,
అయ్యో
ఇటు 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 దిగుదు.
దీన్ని వెతుకొత్తే సంచి
ఎవరా
లాస్ట్ సంచితో నేను దున్నుకుంటూ వచ్చేస్తా లేకపోతే.
జాగ్రత్త జాగ్రత్త,
ఓ
ఓయ్ జాగ్రత్త.
పెద్ద కట్ట పోసేసారు దిగా.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఏడు కాలంలోకి అయితే వచ్చేసామండి.
ఓ అయ్యో చిన్న చేపలు జట్టు పెరిగెత్తుకెళ్తున్నాయో.
ఎలా ఉండబోతుందో అదే ఇప్పుడు ఏడు కాలంలో ఎంత చిన్నగా అనిపిస్తుంది మేము. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే వాళ్ళైతే గాయత్రి అయిపోతుంది అనమాట. గాయత్రికి అయితే ఇంతవరకు వేసేది కూడా చేత వాళ్ళు వేసేది. నాకు ఏదో ఒక ఒకలా బొక్కలా వచ్చానమాట. అయినా కూడా గాయత్రికి నేర్పించాలని నేను ప్రయత్నం చేస్తా. నాకు రాదు ముందు, గాయత్రికి ఏమొచ్చు. సర్రా గాయత్రి
నువ్వు ఒక అంచు నేను ఒక అంచు చేసుకుంటాను.
ఎవరు వాళ్ళు తగిలించుకున్నా గాయత్రి దీన్ని ఇంకా దీని ఇప్పుడు చేపలన్నీ బాగుపడిపోతాం మనం.
నువ్వు
దిక్కో ఫస్ట్ అట్టేస్తాడు చెప్పినా దిక్కో.
ఏటయ్యా
వదులుకుంటా పో.
ఏడు నుంచి ఎట్ట వదులుకోవాలా?
ఏ ఇది పైకి రావాలి గాయత్రి, వదులుతాం కిందకు. అట్లా ఇక్కడ రాయి పెట్టేస్తా
నువ్వు వాళ్ళు దించుకుంటూ వచ్చాయా?
ఉండు, ఎక్కువ టైట్ చేయబాక.
నైస్ వదులుకుంటూ. అయ్యో వాళ్ళ పైకి వెళ్ళిపోతుందయ్యా.
ఏం పోదు. ఈ మధ్యలో చంద్రమండలం కనిపించింది కొంచెం దీనికి.
నీళ్ళు తేట ఉన్న కాడ సరిపోయింది అసలు దిగుడు.
ఈ బ్యాగ్ చూస్తుంటే గాయత్రి చందన బ్రదర్స్ చందన సిస్టర్స్ అన్నిటికి ఉంది బ్యాగ్ మాట బాగా తగిలించుకున్నా గాయత్రి. ఇట్లాంటప్పుడు సొరసాప వచ్చేది దీంట్లోకి.
ఇప్పుడు ఎట్ట పోలే, ఇట్టే పోలా?
కొంచెం వదిలి తినే ఇవాళ
చేపలన్నీ మనం ఎదురు వేసును.
బా ఏం పెద్ద చేప బా వెళ్ళిపోయింది కొరమే లాగా పెట్టుకుంది.
చేపలన్నీ వెళ్ళిపోతున్నాయా మనం చూసి అక్కడికి అయ్యా.
అవి కూడా దొంగ కదా. పదం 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 పదమ్మ
కబర్రా కబర్రా వెళ్ళిపోతున్నాయి.
ఏం చెప్పా అవి కూడా అవి చిన్న దొంగలు కదా.
అమ్మో నాకు భయం వేస్తుంది.
భయం ఎందుకు గాయత్రి నీ వల్ల
ఆహా నీళ్ళల్లో నీళ్ళల్లో దిగాలంటే భయం వేస్తుంది నాకు.
నీళ్ళలో దిగాలంటే.
ఇది కొంచెం లోతుగా ఉంది పక్క.
ఫ్రెండ్స్ మీకోసమే గాయత్రి అయితే త్యాగాలు చేస్తున్నాడా. మా ఫ్రెండ్స్ అడిగారు కదా, అందుకని వాళ్ళైతే వేయాలనేసి వచ్చేసింది అనమాట. ఎక్కువ వదలబాక, లాస్ట్ నేనే వేస్తున్నా వాళ్ళని పోనీ.
ఇక్కడ లోతుంది దెబ్బ భయంగా ఉంది నాకు, అందుకని
అదేం కదా నేమన్నా పక్కన ఈత రాదు కదా నీకా.
నాకు ఈత కూడా రాదు, అదే నా భయమా.
ఏ నేమన్నా నేను కొడతా కదా ఈత. చూడండి ఫ్రెండ్స్ మొత్తానికైతే గాయత్రి సాహసాలు. ఇప్పుడైతే ఏమైంది మామ, పడినాయా?
చేపలు పడిపోయినాయా?
మా
ఏ గబగబ వదిలేతే చూసేసి వస్తాం. ఓ
గాయత్రి గెలిచేట్టుకుంది నాయన నాకు అయ్యా కష్టం కదా.
తేటగుంటే భయం ఉండి లేకుండా వెళ్తున్నా నేను. ఈ కలకొచ్చేసేటప్పుడు నాకు భయం వచ్చేస్తుంది, పిత్ర వచ్చేస్తుంది.
మొత్తానికి మా మామ అయితే ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు.
నాకు నాకేం భయం ఉంటుందంటే పాములు ఉంటాయి కదా, అయ్యే భయం కొంచెం.
నువ్వు భయపడవు అన్నాను, భయపడుతున్నావా నాయనా?
నువ్వెంత ధైర్యవంతుడు కదా నువ్వు.
ఎవరు? ఆహా భలే ధైర్యం ఉంది నేనైతే, ఇంకా చిన్న ధైర్యం ఉంది ఇంకా నేనైతే. ఫ్రెండ్స్ మొత్తానికైతే గాయత్రి స్టార్ చాలా బాగున్నట్టుకుందబ్బా. ఎందుకంటే వెనక వదిలేచ్చావు కదా, ఆ వల్ల అయితే చేపలు అయితే దుమ్ము లేచిపోతున్నాయట. మా మామ ఇప్పుడే ఒక నైస్గా కన్సైజ్ చేసాడనమాట పండు అనేసి. ఇక్కడ వేద్దాం. ఇప్పుడు ఏం చేస్తామంటే ప్లాను ఇట్టయి ఒక పంపు.
ఇటు బాలా
ఇప్పుడు ప్లాన్ చేంజ్ చేద్దాం.
అలా వల ఎట్ట వస్తుంది ఎట్టే కదా
ఈ పక్క రావాలి రౌండ్
ఎట్ట.
ఒక్క నిమిషం గాయత్రి ఉంది గాయత్రి.
తిప్పిచ్చేసినా
ఓకే అంత కాక అంతే అంతే వలసది ఇంకేలే.
అంతేలే.
బా గాయత్రికి వచ్చేసింది ఫ్రెండ్స్, గాయత్రికి వచ్చేసింది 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 వచ్చేసింది.
ఏ వాళ్ళేసేది నేర్చుకున్నాను నేను ఫస్ట్ టైం. నువ్వే వచ్చేస్తున్నావు నాతో కూడా, నేను వదిలేపోయి ఇక్కడికి.
అంతే.
ఇప్పుడు ఇట్టాలా లాస్ట్ దెబ్బల ఇది అంటే కిందకి కాళ్ళు పెడతలా దిగబడుతుంది అనమాట.
అదే ఈరోజు గాయత్రికి కూడా సాహసాలు నేర్పు చేస్తాను బా. ఎందుకు నాకు కాలు కొట్టేసి పోయింది ఇప్పుడు. కొరవేను
నేనే భయం భయంగా తిరుగుతుంటే ఈయన కూడా మధ్యలో భయపెడుతున్నాను నన్ను. ఇంకా
కొరవేను మీ పిల్ల.
పరమైన పిల్ల అంతే కదా. పట్టినా నేను చేప పట్టేసిన, నేను చేపే.
ఇదే ఇదే
నువ్వు వదిలేస్తాయా, నేనే పట్టిస్తా.
చంపేసి నేను. ఒరే ఓలే పరా ఫ్రెండ్స్, మొత్తానికైతే గాయత్రి రెక్కాలు కొట్టిందనమాట.
ఓ చెత్త పట్టమని చెత్త పట్టని చూసినావా?
చేప అది చేతితో పట్టిందబ్బా ఫస్ట్ టైమా. అంటే పడతారు మామూలుగా, గాయత్రి చేత వస్తుంది కదా ఇది కూడా. అదిగో ఎంత పెద్ద చేప చూడండి, అదిగో
యా యా
కాదు దాన్ని పిలిచిందనా అంటే మట్టినా. సచుద్రా చాలా పట్టిన చూద్దాం.
అయ్యో నేను కష్టపడి చేప చేత్తో పడితే వదిలేసినావా? సరే చూద్దాం.
గాయత్రి నువ్వే గెలిచినా గాయత్రి,
దేవుడా చేపలు పడి ఉండాలి.
గెలిచినా గాయత్రి. బా రికార్డు కొట్టిందబ్బా గాయత్రి. ఒక చూసేద్దాం ఫ్రెండ్స్ ఎలా పట్టినా ఏం చేపలు అనేది. ఇప్పుడు చూడండి దగ్గరికి పోయే గాయత్రి చూడా ఎలా పట్టినా ఏంది.
ఏమో చూస్తే కదా తెలుసుదా, నువ్వేమో దండి పడి అన్నావు. ఇప్పుడు ఎత్తు చూస్తే కదా ఎన్ని చేపలు పడ్డాయని.
ఓకే చూద్దాం, ఎత్తి చూసేది కదా ఫస్ట్ చూపించుకుంటూ వస్తా. బా వా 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 వండర్ఫుల్ వండర్ఫుల్. కేక కేక బుడ్డి చూడ గాయత్రి. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడిందో, అస్సలు ఊహించలేదబ్బా.
ఇటు వేసుకుంటా పోయినావు అంతే.
రికార్డు రికార్డు
ఇప్పుడు ఎక్కువ చూపిస్తా మాత్రం అనమాట.
ఇదో చూడండి అబ్బా ఎట్లా పడినాయా, అస్సలు ఊహించలేనైతే. ఇంకా గట్టిగా కింద ఎలా పడి ఉండా ఏందో చూపిస్తాను, నేలలో చూపిస్తాను ఇప్పుడు ఎట్లా ఉన్నా చూడబ్బా. వా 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 ఫ్యాంటాస్టిక్ మైండ్ గాయత్రి నువ్వు. వా గాయత్రి అట్టయితే రేపు నుంచి నువ్వే బాగా వెళ్ళాల.
బాగా పడ్డాయా?
చూడు గాయత్రి
చెప్పయా?
దుమ్మి ఎగిరిపోయింది గాయత్రి, మామూలు లేదు,
యో నిజం చెప్తున్నావా లేకపోతే
అబద్ధం ఏమి లేదు, చిన్నగా లేదు గాయత్రి. ఇజ్జినే అడదనికి వచ్చిందా?
తరుముకుంటారా? అణిచి నువ్వు వేటకి ఈరుడు కదా, చేపలకి మొగుడు కదా నువ్వు. ముందుకు అవి వెళ్ళిపోయి వల్ల పడిపోతాయా నీ భయానికి, అవి వల్ల అయిపడతాయి.
ఆయన తరందరా భయపెడుతున్నావా?
అన్నీ చేస్తున్నా. Wow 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 wonderful beautiful.
నాకైతే చాలా సంతోషంగా ఉందండి ఈ రోజు అయితే.
నేను తీయాల్సి వస్తుంది, నేను తీయాల్సి వస్తుంది. ఎందుకు చెప్పినా గాయత్రి గెలిచింది కాబట్టి నేను తీయాల్సి వస్తుంది. ఎట్రాగా తెచ్చిద్దు దగ్గర. ఇంగ పారుమా ఇంగ పారుమా ఇంగ పారుమా
అయ్యా భలే దిండి పడినాయ్యా.
ఇంగ పారుమా.
ఐదు అడుగు కదులుతున్నాయా?
ఈ పక్క చూడు. ఇదో ఊహో దంచిందమ్మా గాయత్రి. అదిరా ఎటందా దండ ఇచ్చి దీని ఎత్తి మనిషికి. ఫ్రెండ్స్ మొత్తానికి చూస్తున్నారు కదా, ఇవన్నీ చేపలే అండి. మొత్తానికి ఒకటో రెండు కాదు, ఎన్నో లెక్కేలో పోతున్నాం అన్నమాట. చూడండి గాయత్రి,
వామ్మో చాలా చేపలు పడ్డాయా. యాడ ఓడిపోతాను భయం వేసింది.
గెలిచినావు గెలిచినావు, super. Wow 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 fantastic four బా. ఇదేం చేప ఇదా? గాయత్రి వాళ్ళ ఇద్దరికి నల్ల చేప పడింది ఫ్రెండ్స్. చూడండి దీని పేరు ఏం పేరు అని చెప్పినా చెప్పు గాయత్రి, దీని పేరు ఏం పేరు?
ఏమో మర్చిపోయినా నేను, తెలుసు దాని పేరా.
వచ్చే గాయత్రి చూద్దాం. బా అటు చూడ బా, తుక్కులు లేచిపోయింది గాయత్రిడా. వల ఇట్ట తీస్తే అక్కడికి ఐదు ఆరు మూడు పడినాయి. ఇక్కడ చూడబా జల పడింది గాయత్రి.
ఏ జల్ల కూడా పడింది దాంట్లో, ముళ్ళు ఉంటుంది జాగ్రత్త.
దీని పేరు ఏం చెప్పినా, దీని పేరు ఏం పేరు చెప్పినా జల్ల అంటారు మామూలుగా అయితే. ఒక చిన్న సామెత ఉందన్నమాట. ఇది కూడా ఇసుకపుర్రి. వా గాయత్రి, ఏంది గాయత్రి స్టార్ అట్టుంది ఇది.
ఏ దాంట్లో రాళ్ళు వదిలేసి నువ్వు ఇసుకపురి ఏంటైతే
ఇంకా బా చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట గాయత్రి రికార్డు చేసింది.
ఇసుకపురి అది చూడే మెడ చూస్తుందా.
మొత్తానికి బద్దలైంది, రికార్డు బద్దలు కొట్టింది అనమాట.
ఫ్రెండ్స్ అందరూ కోరుకుంటారు అనమాట నాకు దండికి చేపలు పడాలనేసి. అందుకే దేవుడు కనికరించి నాకు దండి చేపలు ఇచ్చాడు అనమాట కోరక్కి.
అనమాట మొత్తానికి ఎన్ని చాలా పడతాయి నేనైతే కల్లా కూడా ఊహించలే. బా నువ్వు ఊహించా గాయత్రి?
నేను కూడా ఊహించలేదు, ఎందుకంటే వాళ్ళ ముందు వాళ్ళేసి చేత కదా నాకు.
అదే కదా. మొత్తానికి గాయత్రి పంట ఇలా పండిందనమాట. ఎలా పడిందంటే చేపలతో, చిన్న చేపలతో పంట పండింది అనమాట.
ఇవన్నీ వలిచేసి గిన్నె వేసేసుకుందాము, తర్వాత మళ్ళీ వేసుకుందాం.
కాబట్టి ఓకే.
ఇంకో వాటేద్దాం. ఫస్ట్ ఇసుక పూరి వేసాం, గిన్నె ఇసుక పూరితో కూడా నిండిపోవాలి గిన్నెంతా.
ఇసుకపురి ఇసుకపురిలో పడాలి ఎట్లా?
ఆహా ఇసుక పూరితో కూడా గిన్నె అంతా నిండిపోవాలన్నమాట. ఇది నిండుకు వచ్చేయాలన్నమాట. అండ్ రాకుండా సగం వస్తే కూడా చాలు. తోమి నీట్గా క్లీన్ చేసేసుకుంటాం.
పాములు పడ్డాయి.
యో
ఇక్కడ రికార్డు చేస్తున్నారా బా.
కాదు ఇప్పుడు దాకా ఇసుక పుర్లు ఉంటాయి అని నైస్ చెప్పి, దాంతో కూడా పాములు కూడా ఉంటాయి అని నైస్.
దీని కింద ఇసుకపుర్లు చిన్న
ఇక్కడ ఎవరో మనకంటే ముందు వచ్చి తలకాయలే వచ్చి పెట్టేసిపోయినారు మన కోసం, చేపల కోసం,
మన కోసం కాదు ఇది, కాదు ఏందో చెప్ప.
కొంగల కోసం.
ఓ కరెక్ట్ కరెక్ట్.
కరెక్ట్ చెప్పినా యాడకా ఇక్కడ నీళ్ళు అంతాయి అటు పక్క కూర్చుందా.
పదమాడికి. ఎక్కడ ఇవ్వదంటవా? ఓకే, ఇప్పుడు దీన్ని ఎగురుదూక మళ్ళా జాగ్రత్త, దూకే జాగ్రత్త దూకు గాయత్రి.
ఫస్ట్ సర్కస్ నువ్వే చేయి. ఇది తీసుకోయా.
కింద పోతావా?
ఇప్పుడు దూకాలంటా నేను ఎన్నిచాడక దూకగలుగుతానయో?
ఏమో చూడు. One two three.
నా భయంగా ఉందయా.
అదే కానీ జాగ్రత్త దూకు. Ready, one two three. నీకు వాళ్ళ ఒలింపిక్లో వరల్డ్ ఇస్తాం కానీ ఆ పేరు కూడా సార్.
పడిపోయిండే వాళ్ళని కదొచ్చుడు. అది
ఎన్ని చేపలు పోసో చూద్దాం.
ఏస కూడా బాగా వచ్చింది ఇట్లా.
ఇసుక వచ్చిందా? ఏం పర్వాలా,
ఏం పర్వాలా. ఈ సూరి
ఈ రికార్డు కొట్టింది బాగా పరసంగా భయ్యా.
నీళ్ళు వస్తుంది. ఇది ఎట్టని తెలుసా, గెండు పిల్ల మాత్రం ఇదా.
చాలు చాలు. గండిలా కనిపించిందా?
ఇది పెద్ద గెండని ఈరోజు నేను తినేసుకున్నాను.
ఇది చూడు నీళ్ళు ఎలా అవుతుందో. ఇసుక పుర్రే, ఇదైతే పక్కన పెట్టు, ఎందుకంటే అదే ఇది కూడా పక్కన పెట్టు.
దీన్ని నేను తోమను. ఏమంటారు దీన్ని?
తిర్రెలు అంటారు ఇట్లా.
కాదు, నేను పెట్టిన పేరు ఏంటంటే వీళ్ళకి నల్ల చుక్క చేప.
నల్ల చుక్క చేపలు రెండు బండాయి
కాదు, మూడు పడ్డాయి.
తీసే.
ఇదిగో
కానీ చేపలు అయితే బాగా పడింది కాబట్టి ఇంక నేను తోమాలి, ఎందుకంటే గాయత్రి గెలిచింది కదా. ఓడిపోయిన వాళ్ళు ఏం చేయాలంటే పందెంలో వచ్చే పని పని చేయాలన్నమాట. ఈరోజు నైట్కి మన ఇంట్లో ఏం కూర?
బొడ్డు పక్కల కూర.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈరోజు ఈ చేపలు అయితే పడ్డాయనమాట. ఇంకా అయితే హ్యాపీ అయితే గాయత్రి అయితే హ్యాపీ. ఇంక తోమేసి ఇంటికి అయితే వెళ్ళిపోతాం. చూడు గాయత్రి, ఇంకా మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ video. ఈ video నచ్చినట్లయితే ఈ కుకింగ్ కూడా కావాలంటే మన ఛానల్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో చేపలు పట్టి కుకింగ్ చేస్తాను అనమాట. ఇంకా ఈరోజు మా వేట ఇలాగైతే జరిగిపోయింది అనమాట. గాయత్రి గెలిచింది. గాయత్రి అయితే చాలా హ్యాపీగా ఉందన్నమాట.
అందరికీ.
మొదటగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్, లైక్ ప్లీజ్. ఈ వీడియోకి లైక్ చేయండి. లైక్ చేసిన వలన అనేక మందికి పోతాయి. షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. బాయ్.